నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
నమస్కారాలు. మరి ఇవాళ కడప నగరంలో మా సోదరుడైన నాయబ్ గారు టెక్ పార్క్ అనే పేరుతో మరి ఈరోజు సీసీ కెమెరాలకు సంబంధించిన షోరూమ్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. మరి కృష్ణా సర్కిల్లో వక్ఫ్ కాంప్లెక్స్లో మరి ఈ షోరూమ్ని మరి ఈరోజు ప్రారంభించడం జరిగింది. మరి నాయబ్ గత కొన్ని సంవత్సరాలుగా మరి సీసీ కెమెరాల్లో బాగా అనుభవం ఉంది. మరి ఈరోజు హైక్ విజన్ అనే కంపెనీతో టైఅప్ అయ్యి మరి దానికి సంబంధించిన ఈరోజు డీలర్షిప్ సీసీ కెమెరాలకు సంబంధించి మరి ఈరోజు ఇక్కడ షోరూమ్ని ప్రారంభించడం జరిగింది. మరి సీసీ కెమెరాస్లో కూడా different different types of CC cameras ఉన్నాయి. లాంగ్ రేంజ్ కెమెరాస్ ఉన్నాయి. మరి అదేవిధంగా చిప్తో ఆపరేట్ అయ్యే కెమెరాస్ ఉన్నాయి. ఎక్కడైతే మనకు ఎలక్ట్రిసిటీ అవైలబిలిటీ లేకుండా ఉంటుందో మరి ఆ ప్రాంతంలో చిప్ పెట్టి మనం కన్స్ట్రక్షన్స్ అలాంటి చోట కూడా మరి చిప్ పెట్టి కూడా మరి సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకోవచ్చు. మరి అదేవిధంగా వైఫై సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి. మరి ఈ రకంగా అనేక రకాల, ఎందుకంటే ఇప్పుడు మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా మరి ఈరోజు సీసీ కెమెరాస్ రావడం జరిగింది. దీని ద్వారా కూడా ఈరోజు ప్రతి నిత్యం కూడా అన్ని చోట్ల కూడా ఈరోజు సీసీ కెమెరాస్ సర్వేలెన్స్ అనేది చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్న పరిస్థితి మనం స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇవాళ దొంగతనాలు కానీ మరి ఇవన్నీ కూడా ఎక్కువైన క్రైమ్ ఎక్కువైన పరిస్థితిలో మరి సీసీ కెమెరాస్ యొక్క ప్రాధాన్యత ఎక్కువ పెరిగిన పరిస్థితి ఉంది. మరి ఇవాళ అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటి వద్ద సీసీ కెమెరా పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. షాప్స్ కానీ హౌసెస్లో కానీ అన్ని ప్రాంతాల్లో కూడా ఈరోజు సీసీ కెమెరా సర్వైలెన్స్లో ఉంటే మరి మనందరు కూడా భద్రతగా ఉంటుంది. కాబట్టి మరి ఇప్పుడు ఎక్కువ దీని మీద ఫోకస్ చేస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా. మరి ఆ దిశలోనే మరి ఇక్కడ స్కోప్ కూడా ఉంది, ఎందుకంటే వ్యాపారానికి బాగా స్కోప్ ఉంది. ఇప్పుడు ఇది సెకండ్ బ్రాంచ్ ఈరోజు ఇక్కడ ప్రారంభించడం నిజంగా చాలా సంతోషం. నేను నాయబ్ గారికి మరి వాళ్ళ అన్నదమ్ములకు వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు బాగా, ఎందుకంటే సీసీ కెమెరాస్ అనేది ప్రాముఖ్యత పెంచుకున్న పరిస్థితిలో ప్రతి ఒక్క చోట కూడా దీని నీడ్ ఉంది, నీడ్ ఆఫ్ అవర్ ఉంది. కాబట్టి మరి వ్యాపారం బాగా దినదినాభివృద్ధి చెందాలి. మరి ఇంకా ఇలాంటి అనేక బ్రాంచెస్ ని కూడా మరి నాయక్ వాళ్ళ అన్నదమ్ములు ఇంకా అనేక చోట్ల కూడా బ్రాంచెస్ ఓపెన్ చేయాలని చెప్పి కూడా అల్లాతో ప్రార్థన చేస్తూ మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా మరొకసారి అభినందన తెలియజేస్తాను.
కడప ప్రజలకు శుభవార్త. కృష్ణా సర్కిల్లో మన సెకండ్ బ్రాంచ్ ఓపెన్ అయింది. టెక్పార్ట్ సెక్యూరిటీ సిస్టమ్ అనేది మన కాడ వచ్చేసి HD cameras, IP cameras, WiFi cameras and 4G cameras, wireless cameras ఉంటాయి. మీరు రావాల్సింది కోరుకున్నాము. హోల్సేల్ ఇది సెకండ్ బ్రాంచ్ ఉంది. ఫస్ట్ బ్రాంచ్ అడ్రస్ వచ్చేసి ఇక్కడ కృష్ణాల్ కాడనే కడక్ హోటల్ పక్కన. ఈ సెకండ్ బ్రాంచ్ వచ్చేసి కృష్ణాల్ సర్కిల్లో మదీనా జ్యూస్ పక్కనే ఉంటుంది. ఇది మన హోల్సేల్ షాప్ అండి.
మన కాడ ఏ కంపెనీలో
మన కాడ వచ్చేసి 3-4 కంపెనీస్ దొరుకుతాయి. మెయిన్ వచ్చేసి హిక్విజన్, సిపి ప్లస్, ట్రూవ్యూ. ఇది వచ్చేసి హిక్విజన్ 3K cameras, ఈ ప్రామా ఐపీ కెమెరాస్ ఇవి. ఇంకోటి వచ్చేసి హిక్విజన్ ఐపీ కెమెరాస్, ఇది హిక్విజన్ HD cameras. మనం వచ్చేసి హిక్విజన్ సబ్ డీలర్ మేము.
కాస్ట్ ఎలా ఉన్నాయన్నా?
కాస్ట్ వచ్చేసి అన్ని హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి, అన్ని ఆన్లైన్ ప్రైజెస్ ఉంటాయి. మీకు ఆన్లైన్ కన్నా తక్కువనే ఉంటాయి.
సర్వీస్ ఎలా ఉంటుందో?
సర్వీస్ అది వచ్చేసి 1 year ఫ్రీగా ఉంటుంది.
ఓపెనింగ్ వివరించారు.
ఓపెనింగ్ మన సార్ అంజద్ బాషా సార్ వచ్చినారు. ఏం చెప్పాలా, అంజద్ బాషా సార్కి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను.
టెక్నాలజీకి సంబంధించిన మనుషులు వస్తే శాటిలైట్ వస్తుంది, అలారం కూడా మనం సెట్ చేయొచ్చు కెమెరాస్. అలాంటి టెక్నాలజీస్ అందుబాటులో ఉంది. మా హిక్విజన్ కంపెనీలో ఈ టెక్నాలజీ అందుబాటులో ఉంది. వెరైటీ వెరైటీ కెమెరాస్ ఉన్నాయి. ఏ కెమెరాస్ మీకు మీ బడ్జెట్ ఫ్రెండ్లీలో కెమెరాస్ మీకు ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇలా మీకు ఏ ఇబ్బంది లేకుండా మనం సర్వీస్ ఇస్తాము. మీ ఫ్రెండ్లీ బడ్జెట్లో మీకు ఇన్స్టలేషన్ చేసిస్తాము.
మెయిన్ మనం Hikvision sub regional distributor Kadapa district Hikvision material supply చేస్తాము, ఈవెన్ హోల్సేల్లో అండ్ రీటైల్లో కానీ. ఇన్సులేషన్ కావాలంటే మీరు మాకు సంప్రదించవచ్చు. 24/7 మనం అవైలబుల్ ఉంటాము సర్వీస్కి. ఒకసారి మనం అందుబాటులో లేకపోతే మనం ఆ కాల్ మనం తీసుకొని మనం మరుసటి రోజు మీకు సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము. సరే అండి, అందరికీ thank you very much. కృతజ్ఞతలు అందరికీ వచ్చినందుకు ఓపెనింగ్కి. అమ్జద్ బాషా సార్కి కృతజ్ఞతలు, జమీల్ అన్నకి, మీరందరికీ ఎవరు వచ్చినా ఈ ఓపెనింగ్కి అందరికీ కృతజ్ఞతలు. మా కాంటాక్ట్ నెంబర్ 7993062971, alternative 9347800910.
మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటున్నారు కదా, ఏమన్నా ఉంటుంది ఆన్లైన్?
జస్ట్ వాట్సాప్ ద్వారానే, మా మొబైల్ నెంబర్ వాట్సాప్ మెసేజ్ పంపిస్తే మనం ఆన్సర్ ఇస్తాం.